ముందుగా కుటుంబ సభ్యులందరికీ Bheeshma Ekadasi శుభాకాంక్షలు. అందరూ కూడా Bheeshma Ekadasi పూజను చాలా చక్కగా ఆచరించి ఉంటారు. నేను Bheeshma Ekadasi పూజా విధానంతో పాటుగా మిమ్మల్ని కొంతకాలం వెనక్కి తీసుకువెళదాం అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి తిరణాలంటే ఇష్టం? మీరు ఒకప్పుడు తిరణాలకు వెళ్ళే ఉంటారు కదా. మీ యొక్క అనుభవాన్ని, అభిప్రాయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్రతి సంవత్సరం గాలాయగూడెం తిరణాలు మాఘమాసంలో 10 రోజుల పాటు చేస్తూ ఉంటారండి. చాలా విశేషమైన అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనకి ఏ పనైనా సక్సెస్ సాధిస్తామో అని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. మీలో ఎంతమందికి ఈ గాలాయగూడెం తిరణాలు అనగా శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి తిరణాలు తెలుసు అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో సరదాగా కమెంట్ చేయండి. సోమవారం సాయంత్రం వేళ 6 గంటల సమయానికైతే మేమందరం కూడా కలిసి అచ్చమ్మ పేరంటాల తల్లి తిరణాలకి వెళ్ళామండి. గాలాయగూడెం తిరణాలని లేదంటే అచ్చమ్మ పేరంటాల తిరణాలని అంటూ ఉంటారు. ఇక మేమైతే వచ్చామండి. 6 గంటల సమయాన్ని బయలుదేరితే ఒక అరగంట సమయం అయితే పడుతుంది వెళ్ళడానికి. ఇక శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారిని దర్శించుకొని ముందుగా ఆ తర్వాత తిరణాలంతా కూడా సమయాన్ని గడిపాము.
మరి అలాగే ఏలూరు పార్లమెంట్ సభ్యులు మాజీ మాగంటి బాబు గారు,
దండం పెట్టు.
జనసేన ఇన్ఛార్జి గారైనటువంటి దెందులూరు ఘంటసాల ఏలూరు జనసేన ఇన్ఛార్జి గారు, వీళ్ళందరూ కూడా.
అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారి తిరణాలకి ఒక ప్రత్యేకత ఉందని చెప్పాలండి. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టి బయటికి ఇలా వచ్చామో లేదో, ఇక్కడ అమ్మవారి యొక్క నామాన్ని అంటే అమ్మవారి నామంగా ఇక్కడ పెడుతూ ఉన్నారు. చాలా బాగుంది, చాలా అందంగా వచ్చింది. మేమందరం కూడా బొట్టది పెట్టించుకున్నాము. ఇంకా అలా అమ్మవారి దర్శించుకున్న తర్వాత పక్కనే శివాలయం ఉందండి. శివాలయానికి వెళ్దాం అనుకున్నాము. మేము తిరణాలకి అత్తయ్య గారు, నేను, మా పిన్ని, మా అత్తయ్య, అలాగే మా అమ్మాయి అందరం కలిసి వచ్చామండి, ఐదుగురము. శ్రీ భీమ నాగలింగేశ్వర స్వామివారి ఆలయము చాలా చక్కగా పూజ అది చేశారు. చాలా బాగుంది గుడి కూడా. తిరణాలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. సరదాగా ఉంటుంది, చక్కగా ఒక టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అమ్మవారికి నమస్కారం చేసుకోవటం, పిల్లలతో కాసేపు సమయాన్ని గడపడం అనేది చాలా మంచి విషయమే కదా. ఇక అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ గాంధీ తాతగారు పక్క నుంచి వెళ్ళిపోతుందనమాట. అలానే పంపించడం ఇష్టం లేక ఏవో మా దగ్గర ఉన్న డబ్బులు కాస్త ఇచ్చాము. ఇక ఆ తర్వాత మా అమ్మాయి అయితే పానీపూరి పానీపూరి అంది. మేమైతే ఎవరూ తినలేదండి, నాకు అంతగా నచ్చదు. మేము ఇంట్లో తయారు చేసుకున్న పానీపూరి చాలా బాగుంటుంది, అత్తయ్య గారు చాలా బాగా చేస్తారు. సరే, మా పాపకైతే మాత్రం ఇక్కడ పానీపూరి చాలా స్పెషల్ అంటే అక్కడ ఇప్పించాను. ఇక ఇక్కడ చూస్తున్నారు కదండి జీడిపాకం. ఎక్కువగా స్పెషల్గా అచ్చమ్మ పేరంటాల తల్లి దగ్గర జీడులు ఎక్కువగా అమ్ముతుంటారండి. మన ముందు తయారు చేసి ఆ జీళ్ళు అనేవి ఇస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి ఈ జీడీలు. మీలో ఎంతమందికి జీడీలు అంటే ఇష్టం అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో సరదాగా కమెంట్ చేయండి.
ఇక్కడ దగ్గరలో గాలాయగూడెం తిరణాలంటే చాలా ఫేమస్ అనమాట. మీలో చాలామంది తెలిసే ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా గాలాయగూడెం తిరణాలు చాలా ఫేమస్ అండి. ఇక అలాగే ఈ గాలాయగూడెం తిరణాలకి హైపర్ ఆది అంటూ జబర్దస్తి టీమే వచ్చి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. అయితే ఇక అదంతా కూడా ఓవర్ నైట్ టైం అంతా ఉంటేనే అవన్నీ క్యాచప్ చేయగలం. మేమైతే ఒక 2 గంటల సమయాన్ని అయితే గడిపి వచ్చేసాము. చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ మేము రింగులు ఆట ఆడదామని చెప్పి రింగులు తీసుకున్నామండి. మీలో ఎంతమందికి ఇలా ఇంట్రెస్ట్ అనమాట. సరదాగా ఊరికే అందరం కూడా ఒక 50 రూపాయలు పెట్టి రెండు రెండు రింగులు అయితే తీసుకున్నాం. ఆఖరికి మా అత్త అయితే సాధించేసిందండి. ఇదిగోండి మా అత్త గెలుచుకున్నది ఏంటి అనుకుంటున్నారా? 80 రూపాయలు గెలుచుకుంది. ఇక్కడ డబ్బులు సమస్య కాదండి. డబ్బులు గెలుచుకున్నామా, ఏ చిన్న వస్తువు గెలుచుకున్నామా అనేది కాదు, ఏదైనా గెలిచామా లేదా అనేది. ఏ చిన్న వస్తువు గెలిచినా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. తిరణాలంటేనే ఇక జైంట్ వీల్ అని, అలాగే కొలంబస్ అని, బ్రేక్ డ్యాన్స్ అని ఇలాంటివి చాలానే ఉంటాయి. అప్పటి నుంచి మా అమ్మాయి ఒక్కటే సతాయిస్తుంది అనమాట. ఏదైనా ఎక్కుదాం మమ్మీ, రైడ్ ఎక్కుదామని. నాకైతే హైట్స్ చాలా భయం అండి. బ్రేక్ డ్యాన్స్ ఎప్పుడు ఎక్కుతూ ఉంటాను. సంవత్సరానికి ఒకసారి వెళ్తాను, అదొక్కడే ఎక్కి వచ్చేస్తూ ఉంటాను. ఈసారి మాత్రం మా పాప చాలా అల్లరి చేసింది జైంట్ వీల్ ఎక్కుదామని. 100 రూపాయలు అనమాట టికెట్. తను ఒక్కతే వెళ్తుంది చూడండి ఎంత ధైర్యంగా. నాకైతే చాలా భయం అనమాట. తను రైడ్ ఎక్కిందనే కానీ అప్పటి నుంచి కూడా అమ్మో అని అలా చూస్తూనే ఉన్నాను. జైంట్ వీల్ అంటే చూడడానికి చాలా బాగానే ఉంటుంది, కానీ రైడ్కి వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తూ ఉంటుంది. మీలో ఎంతమంది జైంట్ వీల్ ఎక్కారండి? అలాగే జైంట్ వీల్ అంటే భయం ఎంతమందికి అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో సరదాగా కామెంట్ చేయండి. నాకైతే చాలా నవ్వు వస్తుంది, ఎందుకంటే నాకు హైట్స్ అంటే చాలా భయం అనమాట. అందుకే నేనైతే జైంట్ వీల్ ఒకే ఒకసారి 9th క్లాస్లో ఎక్కినట్టున్నాను. అనవసరంగా డబ్బు అయితే ఖర్చు పెట్టనులేండి. అయితే అవసరానికి మించిన ఏ వస్తువైనా సరే ఇంట్లో నాకు అడ్డుగానే కనిపిస్తుంది. అందుకనే నేను ఎక్కువగా వస్తువులు అవి కొనను. మీరు గమనించినట్లయితే ఇల్లు కూడా ఎప్పుడు కూడా కొద్దిగా ప్రశాంతంగా, ఖాళీగా, స్పేషియస్గా ఉంటుంది.
అమ్మవారి 67వ వార్షికోత్సవం సందర్భంగా ఎంత ఘనంగా
ఇవన్నీ కూడా చిన్నతనంలో మా అమ్మని కొనమని ఒకటే గోల చేస్తూ ఉండేదానండి. పిల్లలకు కూడా ఒక టైంలో అయితే కొనిపెట్టానులేండి. ఇప్పుడంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి బోర్లు లాంటివి, పీచు మిఠాయిలు ఇవి ఏమి అడగటం లేదు. తిరణాలంటే ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏవి కొనద్దులే అనుకుంటూనే ఉంటాం కానీ ఏదో ఒక వస్తువు అయితే కొనవలసిందే. పిల్లల కోసం, వారి సంతోషం కోసం ఇవన్నీ తప్పదు. అయితే ఈ బోర్లు చూసారా? ఈసారి గాలాయగూడెం తిరణాలు మాత్రం నాకు మర్చిపోలేని రోజుగానే మిగిల్చాయండి. ఎందుకంటే ఒక 2 సంవత్సరాల క్రితం రాధాకృష్ణుల బొమ్మ అక్క కొని పంపించిందండి. అయితే కొంచెం ఆ విగ్రహం అయితే కొద్దిగా ఇదైందనమాట. ఇక అప్పటి నుంచి కూడా కొందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ 8 నెలలుగా మా ఇంట్లో అయితే స్వామివారి యొక్క విగ్రహం లేదు. ఈసారి ఎలాగైనా కొందాం అని చెప్పి ఫిక్స్ అయ్యాను.
అందులోనూ భీష్మ ఏకాదశి తిథి సమయం ఉన్న సమయంలోనే నేను విగ్రహం అది కొన్నాను అనమాట. అలాగే మీ అందరూ చెక్ చేస్తున్నాము, విగ్రహం అంతా కరెక్ట్గా ఉందా, ఆవు మనల్ని చూస్తుందా పక్కగా చూస్తుందా అని మా పిన్ని ఒకటే చెక్ చేస్తుంది. ఇన్ని స్వామి అమ్మవారి విగ్రహాల్లో నేను ఏ విగ్రహం తీసుకున్నానన్న విషయం మీకు తెలియాలంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడవలసిందే. ఈరోజు భీష్మ ఏకాదశి కదండి, అందుకని సోమవారం సాయంత్రం వేళ ఇల్లది శుభ్రం చేసుకుని చక్కగా ముగ్గులు పెట్టుకుని వెళ్ళిపోయామన్నమాట. ఇక అయితే ఉదయం అండి నేను 4:30 సమయానికి అయితే నిద్రలేచాను. ముందు రోజు రాత్రి నేను బియ్యం అయ్యి నానబెట్టాను. ఎందుకు అంటే నా దగ్గర ఈ వరిపిండి అది నిండుగుందండి, అంటే లేదనే చెప్పాలి. ఇక అందుకని ముందు రోజే కొంచెం బియ్యం నానబెట్టుకున్నాను, టీ గ్లాసు. మీ దగ్గర కనుక వరిపిండి నిండుకున్నట్లయితే ఇలా చేయండి. అప్పటికప్పుడే మనం పిండి దీపాలు తయారు చేసుకోవడం కోసం ఈ వరిపిండి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముందు రోజు మాత్రం రాత్రి నానపెట్టాలండి. ఇక ఉదయం తర్వాత ఒకసారి కడిగేసి నేను ఏం చేశానంటే, ఇవి రేషన్ బియ్యమే అనమాట. చక్కగా మిక్సీలో వేస్తే పొడి పొడిగా చక్కగా అయింది. అయితే బెల్లం కూడా చాలా తక్కువ వేయాలండి, నేను కొంచెం ఎక్కువ వేసేసాను. బెల్లం క్వాంటిటీ ఎక్కువైందనుకోండి, అక్కడ ఏమవుతుందంటే పిండి అనేది తడిపిండి కాబట్టి మీకు బెల్లం కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది, అబ్జర్వ్ చేసేసుకుంటుంది పిండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే పలచగా అయిపోతుంది. అందుకే కొంచెం బెల్లం వేసి ఆ ఉన్న పిండిని కలుపుకోవడానికి ట్రై చేయండి. చూడండి, చక్కగా అయితే నాకు గట్టిగా ఈ విధంగా అయితే పిండి ముద్ద రెడీ అయిపోయింది. వరిపిండి లేదే అనే సమస్య లేకుండా చక్కగా ఈ ఐడియా అయితే ఉపయోగపడింది. మా అమ్మ చెప్పిందండి ఈ టిప్ అయితే మాత్రం. పాప కాలేజీకి బాక్స్ రెడీ చేయాలండి, అందుకనే నేను పూజ ఏర్పాట్లు కానీ పూజ కానీ కొంచెం డీటెయిల్గా తీయలేకపోయాను. అందుకని మీకు వీడియో అయితే ఇలా షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే సమయం 5 గంటలు 5 గంటల 15 నిమిషాలు అవుతుంది. నేను ఎందుకు పువ్వులు చూపిస్తున్నానంటే చాలామంది ఏమనుకుంటున్నారు, ఎప్పుడో పూజలు చేసేసి ఇప్పుడు చూపిస్తున్నారేమో అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందు రోజే నేను సాయంత్రం వేళ మొగ్గలు అవి కోసేస్తాను. ఎందుకంటే ఉదయం పూజ చేసుకోవాలంటే మాత్రం ఆ సమయం కూడా కలిసి వస్తుంది, పూజను కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో. ఇక ఇప్పుడైతే పావుతక్కువ 6 గంటలు అయిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సుప్రభాతం వస్తుంది టీవీలో. ఇక సుప్రభాతం పెట్టుకుంటూ నేనైతే పూజా కార్యక్రమం చక్కగా చేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పక్కనే రాధాకృష్ణుని యొక్క విగ్రహం అయితే ఉంది. అలాగే పూజా సమయము డేట్లతో సహా మీ అందరికీ ప్రతి వీడియోలో కూడా షేర్ చేస్తానండి. ఒకసారి మీరు గమనించినట్లయితే ఏకాదశి రోజున తులసి దళాలు అవి కొయ్యకూడదు కాబట్టి నేను ముందు రోజే సోమవారం వేళ సాయంత్రం వేళ నేను తులసి దళాలు కోసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ విషయం మర్చిపోయాను. ఇక పూజ అనంతరము దీపధూప నైవేద్యాలను సమర్పించిన తర్వాత నేను స్వామివారికి అయితే తులసి దళాలు సమర్పించాను. పులిహోర నైవేద్యంగా చేశాను. చలిమిడి వడపప్పు పానకాన్ని చేసి నైవేద్యంగా పెట్టాము. ఇక్కడ పూజా విధానం గమనించినట్లయితే నేను ఆంజనేయ స్వామికి సపరేట్గా ఒక దీపాన్ని అయితే పెట్టానండి. మీకు ఆ విషయం గురించి నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే ఎవరైనా కమెంట్ చేస్తారని విషయంతో చెప్తున్నాను. ఇదిగోండి, ఇక ఆ ఘట్టం రానే వచ్చింది. ఇప్పుడు 6:30 సమయం అవుతుంది. ఇంకా ఏకాదశి తిథి ఉంది. ఏకాదశి తిథి సమయంలోనే కొన్నాము. అలాగే భీష్మ ఏకాదశి రోజు నాకు గుర్తుగా స్వామి అమ్మవారి యొక్క విగ్రహాన్ని అయితే ఇంటికి తీసుకొచ్చుకుని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను పూజ తర్వాత.
చాలా మంచి విషయం కదండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. విగ్రహం కూడా చాలా బాగుంది. మీరు కూడా చూడండి, మీకు కూడా నచ్చారా స్వామి అమ్మవార్లు? మా ఇల్లు తూర్పు గుమ్మం అండి. కాబట్టి తూర్పు సింహద్వారం నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు స్వామి అమ్మవార్లు కనిపించాలనేది నా కోరిక. చక్కగా టీవీ పక్కనే ఉన్నట్లయితే అందంగా ఉంటుంది కదా అని ఇలా పెట్టాను. చాలా బాగుంది కదా. మీలో ఎంతమందికి నచ్చిందండి? సరదాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.